హాయ్ అండి, నమస్తే, welcome to voice of Varu. A P సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఏపీలో కొత్తగా ఇంద్రధనుసు పథకం అయితే అమలు చేయబోతున్నారండి. ఈ ఇంద్రధనుసు పథకం ద్వారా ఇక మీదట నుంచి వీరికి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతున్నారు. ఈ ఉచిత బస్సు సౌకర్యం అనేది ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, అసలు ఇంద్రధనుసు పథకం పెట్టడానికి కారణం ఏంటి, ఇలా పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మీకు డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా అర్థమవుతాయి. అండ్ అలాగే వీడియో చూసే ముందు మాత్రం ప్లీజ్ వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంద్రధనుస్సు పథకంతో ఏపీలోని ఆ పురుషులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రవేశపెట్టిన బడ్జెట్లో సామాన్యుల పాలిట అంటే ముఖ్యంగా దివ్యాంగుల పాలిట ఆశాకిరణంగా అయితే మారిందండి. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మొత్తంగా కూడా మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల బడ్జెట్లో ఇంద్రధనుస్సు పేరుతో ఒక వినూత్న పథకాన్ని అయితే ప్రకటించడం జరిగిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని ప్రభుత్వం దివ్యాంగులకు సాధికారితకు పెద్దపీట అయితే వేయబోతున్నారండి. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా వ్యక్తమయ్యేలా చేస్తున్నారండి. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న ఇంద్రధనుస్సు పథకం ప్రయోజనాలు పొందే విధానం అండి. నమోదు ప్రక్రియ అంటే ముందుగా ప్రభుత్వం కేటాయించిన అధికారిక పోర్టల్లో లేదా మీ సమీపంలోని సచివాలయంలో మీ వివరాలను అయితే నమోదు చేసుకోవాలండి. ధృవీకరణ అంటే మీ వద్ద ఉన్న సదరం సర్టిఫికేట్ ఆధారంగా అధికారులు మీ అర్హతను ధృవీకరిస్తారండి. మీ సదరం సర్టిఫికేట్ అయితే కావాలన్నమాట. మీ సదరం సర్టిఫికేట్ పట్టుకొని సచివాలయంకి అయితే వెళ్ళాలండి. అక్కడ ఉన్న వాళ్ళ అధికారులు సిబ్బంది మీ అర్హతను బట్టి కన్ఫర్మ్ చేస్తారనమాట. స్మార్ట్ కార్డ్ జారీ అంటే ఉచిత బస్సు ప్రయాణం కోసం ప్రత్యేకమైన ఇంద్రధనుస్సు స్మార్ట్ కార్డ్ లేదా పాస్ని అయితే ప్రభుత్వం అందజేస్తుందండి. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇంద్రధనుస్సు స్మార్ట్ కార్డ్ లేదా పాస్బుక్ అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుందండి. ఇంకా అలాగే సబ్సిడీలు మరియు రుణాలు, స్వయం ఉపాధి కోసం లోన్లు కావాలనుకునే వారు నిర్ణీత ఫామ్ను అంటే అప్లికేషన్ ఫామ్ను అయితే నింపి మీ డీటెయిల్స్ అన్ని కూడా నింపి బ్యాంకు లింకేజ్ ద్వారా సబ్సిడీ అయితే పొందవచ్చు అనమాట. శిక్షణ, క్రీడా లేదా నైపుణ్యాభివృద్ధిలో చేరాలనుకునే వారు ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రత్యేక కేంద్రాల్లో దరఖాస్తు అయితే చేసుకోవాలండి. ఈ ఇంద్రధనుస్సు పథకానికి ఎలిజిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా ముందుగా అయితే మీ సచివాలయంకి అయితే వెళ్ళి మీ పేరు అయితే నమోదు చేసుకోవాలండి. అంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ నమోదు చేసుకోవాలండి. అలాగే సదరం సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. దాన్ని బట్టి ఉచిత బస్సు కోసం ప్రత్యేకమైన ఇంద్రధనుస్సు స్మార్ట్ కార్డ్ లేదా పాస్బుక్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న ఇంద్రధనుస్సు పథకానికి ముఖ్యమైన ఫ్యూచర్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. పథకం పేరైతే ఇంద్రధనుస్సు పథకం అండి, ఇంద్రధనుస్సు స్కీమ్ అనమాట. లబ్ధిదారులు అయితే రాష్ట్రంలోని దివ్యాంగ పురుషులు మరియు మహిళలండి. అలాగే ప్రధాన ప్రయోజనం చూసుకుంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అంటే పురుషులకు కూడా ఉచిత ప్రయాణం అయితే కల్పించబోతున్నారండి ఈ ఇంద్రధనుస్సు పథకం ద్వారా. గృహ మద్దతు అంటే ఇల్లు నిర్మాణంలో ప్రత్యేక ప్రాధాన్యత మరియు ఆర్థిక సహాయం అయితే కల్పించబోతున్నారండి.
విద్య, వినికిడి లోపం ఉన్న వారి కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజ్ అయితే నిర్మించబోతున్నారండి. అలాగే క్రీడలు, అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈ ఇంద్రధనుసు పథకం ద్వారా ఈ ప్రయోజనాలన్నీ ఏపీ ప్రభుత్వం కల్పించబోతుందండి. ఈ ఇంద్రధనుసు పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు అయితే ఒకసారి చూద్దామండి. ఏపీ ప్రభుత్వం ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇంద్రధనుసు పథకం ద్వారా దివ్యాంగులకు జీవితంలో పెను మార్పులు అయితే తీసుకురానుందండి. ఆర్థిక భారం తగ్గింపు. ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు కదండి. ఇక మీదట నుంచి దివ్యాంగ పురుషులకు కూడా విస్తరించడం వల్ల వారి నెలవారీ రవాణా ఖర్చులు కూడా ఆదా అవుతాయండి. ఇప్పటి వరకు అయితే మహిళలకు మాత్రమే స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు కల్పించడం జరిగింది కదండి. ఇక మీదటి నుంచి ఇంద్రధనుసు పథకం ద్వారా కూడా దివ్యాంగుల పురుషులకు కూడా ఫ్రీ బస్ అయితే కల్పించబోతున్నారండి. ఉపాధి అవకాశాలు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే దివ్యాంగులకు ఉద్యోగాల కోసం పట్టణాలకు వెళ్ళడం ఇప్పుడు మరింత సులభం అయితే అవుతుందండి. సామాజిక భద్రత. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే గృహ మద్దతు వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతుందండి. సాంకేతిక వినియోగం. ఆధునిక పరికరాలు మరియు టెక్నాలజీ సాయంతో దివ్యాంగులకు మెరుగైన వైద్యం, వినికిడి యంత్రాల పంపిణీ అయితే జరగబోతుందండి. ఈ ఇంద్రధనుసు పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు మరియు అర్హతలండి. దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైతే ఉండాలండి. వైకల్యం ధృవీకరణ నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వాళ్ళు సదరం సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. వాళ్లకు సదరం సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఆధార్ కార్డు వ్యక్తిగత గుర్తింపు కోసం, అలాగే రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం, రైస్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం అయితే కావాలండి. ఫోటోలు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలన్నమాట. ఈ ఇంద్రధనుసు పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ పత్రాలన్నీ కావాలండి. వాళ్ళు ఖచ్చితంగా అంటే ఈ ఇంద్రధనుసు పథకానికి దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైతే ఉండాలన్నమాట. ఇంద్రధనుసు పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఎవరికి వర్తిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అర్హత కలిగిన దివ్యాంగ పురుషులు మరియు మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించబోతున్నారండి. ఈ పథకం ద్వారా లోన్లు లభిస్తాయా అంటే అవునండి. దివ్యాంగుల స్వయం ఉపాధిని ప్రోత్సహించేందుకు గతంలో నిలిచిపోయిన సబ్సిడీ రుణాలను ప్రభుత్వం తిరిగి ప్రారంభిస్తుందండి. వినికిడి లోపం ఉన్నవారి కోసం ప్రత్యేకంగా ఏం చేస్తున్నారు అంటే వారి కోసం ప్రత్యేకంగా ఒక డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరులో ప్రతిపాదించారండి. స్పోర్ట్స్ ట్రైనింగ్ ఎలా పొందాలి అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రత్యేక క్రీడా కేంద్రాల ద్వారా దివ్యాంగ యువతకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శిక్షణ అయితే ఇవ్వబోతున్నారండి. A P Indradhanusu scheme two thousand twenty six ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్న ఇంద్రధనుసు పథకం ద్వారా దివ్యాంగులకు ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతుందండి. దివ్యాంగ పురుషులు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలనే ఆలోచనతో ఈ ఇంద్రధనుసు పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఈ ఉచిత బస్సు సౌకర్యం ద్వారా వాళ్లకు రవాణా ఖర్చులు అలాగే ఆర్థిక భారం తగ్గుతుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం అయితే బడ్జెట్ ప్రకారం ఇంద్రధనుసు పథకాన్ని ప్రవేశపెట్టి ఏపీలో ఉన్నటువంటి దివ్యాంగ పురుషులకు కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ఇంద్రధనుసు పథకం ద్వారా బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగిందండి.
ఉచిత ప్రయాణం నుంచి విద్య, వైద్యం మరియు గృహ వసతి వరకు అన్నిటికీ దివ్యాంగులకు అండగా ఉండాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. కాబట్టి ఇప్పటి వరకు మహిళలకు మాత్రమే స్త్రీ శక్తి పథకం ద్వారా లభించిన ఉచిత బస్సు సౌకర్యం ఇప్పటి నుంచి దివ్యాంగుల పురుషులకు కూడా ఈ ఫ్రీ బస్ సౌకర్యం కల్పించబోతున్నారండి. ఇంద్రధనస్సు పథకం ద్వారా ఈ ప్రయోజనాలు అయితే కల్పించబోతున్నారనమాట. దానికి కావాల్సిన పత్రాలు, డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. మెయిన్గా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఉండాలండి. అలాగే నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వాళ్ళు సదరం సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట.
ఇదండి ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న ఇంద్రధనుసు పథకం అండి. ఈ పథకం ద్వారా ఇక మీదట నుంచి దివ్యాంగ పురుషులందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతున్నారండి. ఇన్ఫర్మేషన్ ఇంకెవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే ఈ పథకం గురించి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.